కార్తీక మాసం స్పెషల్ కందా బచ్చలి. కంద ముక్కల్ని చూసుకుని దాన్ని బట్టి బచ్చలాకు తీసుకోండి. ఒక 3 కట్టలైతే సరిపోతాయి. సో, ఆ 2 కుక్కర్‌లో పెట్టేసుకున్న కొంచెం వాటర్ యాడ్ చేసి, ఈ లోపల ఆవాలు ఇంకా ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసి ఆ పౌడర్‌లో కొంచెం వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం ఫ్లేవర్ రిలీజ్ అవుతుంది. బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు కొంచెం ఇంగు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. నేనైతే మర్చిపోయా. ఖచ్చితంగా వేసుకోండి. ఈ లోపల విజిల్ వచ్చేసింది. దాంట్లో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసేసి బాగా మిక్స్ చేసుకున్నా. సో that పోపులో డైరెక్ట్‌గా వేసేయొచ్చు కాబట్టి బాగా మిక్స్ చేసిన తర్వాత చింతపండు పులుసు ఖచ్చితంగా యాడ్ చేయండి. నేను ఇక్కడ క్లిప్ మిస్ అయింది, నేను చూపించలేకపోయా. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లోనే కొంచెం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న ఆవపిండి ఉంది కదా! అది కూడా యాడ్ చేసుకోండి. ట్రెడిషనల్ వంట అయితే పెద్దవాళ్ళే చేయాలని లేదు కదా! ఈజీ రెసిపీ, చాలా ఈజీగా చేసేయొచ్చు. ఎవ్వరైనా చేయొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఇది కార్తీక మాసంలో ఎందుకు తింటారో నాకైతే తెలీదు కానీ టేస్ట్ బావుంటుంది కదా! ఎంజాయ్ చేయండి. ట్రై చేయండి. బాయ్.